Nizamabad జిల్లా ఆసుపత్రిలో కిడ్నాప్ కలకలం రేపింది. తండ్రి వద్ద నుంచి మూడేళ్ల బాలుణ్ణి ఇద్దరు దుండగులు ఎత్తుకెళ్లారు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలుణ్ణి ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో కిడ్నాప్ కలకలం రేపింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తండ్రి వద్ద నుంచి మూడేళ్ల బాలుణ్ణి ఇద్దరు దుండగులు ఎత్తుకెళ్లారు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలుణ్ణి ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దానికి సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజమల్లయ్య అందిస్తారు. రాజమల్లయ్య, చెప్పండి, అటు కిడ్నాప్ కి సంబంధించిన విజువల్స్ అయితే ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ప్రస్తుతం ఈ కిడ్నాప్ కి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు?
ఎస్ మాధురి, నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడి కిడ్నాప్ మాత్రం తీవ్ర కలకలం రేపుతుందని చెప్పొచ్చు. నిజామాబాద్ లోని ప్రభుత్వ ఆసుపత్రికి ముబారక్ నగర్ కు చెందినటువంటి ఓ ఇల్లాలతో తన భర్త పూర్తి స్థాయిలో తన భార్య ప్రసవం కోసం అయితే రావడం జరిగింది. తన మూడేళ్ల బాలుడితో ఆసుపత్రిలో కారిడార్లోనే ఆ తండ్రి నిద్రించడం జరిగింది. అయితే నిద్రకు ఉపక్రమించినటువంటి నేపథ్యంలో అటుగా వచ్చినటువంటి ఓ ఇద్దరు ఆగంతకులు పూర్తి స్థాయిలో తన మూడేళ్ల బాలుడిని అయితే ఎత్తుకెళ్లడం జరిగింది. ఈ దృశ్యాలను ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి పరిస్థితి. బాధితులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ఫిర్యాదు మేరకు విచారణ కొనసాగిస్తున్నారు. కిడ్నాపర్లను పట్టుకునేందుకైతే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు పోలీసులు. అయితే ముబారక్ నగర్ చెందినటువంటి ఇద్దరు దంపతులు పూర్తి స్థాయిలో తన భార్య ప్రసవం కోసం నిన్న ఆసుపత్రికి చేరుకున్నారు. ఇదే క్రమంలో రాత్రి అర్ధరాత్రి లేట్ కావడంతో నిద్రకు ఉపక్రమించినటువంటి తండ్రి పక్కన ఉన్నటువంటి ఆ బాలుని అయితే ఇద్దరు ఆగంతకులు వచ్చేసి అయితే అపహరించినటువంటి ఘటన మాత్రం ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అదేవిధంగా తీవ్ర స్థాయిలో కలకలం రేపుతుంది Madhuri.
Right, thank you Rajamallaiah.
నేను ముబారక్ నగర్ నుంచి వచ్చిన సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయినా. మా చిన్న బాబుని ఎత్తుకపోయిండు, 5 నెలలోడు, ఒక 3 సంవత్సరాలు బాబుని ఎత్తుకపోయిండు సార్. దవాఖానల కానికి వచ్చిన 3 రోజులకి ఎత్తుకపోయిండు సార్, దొరుకుతలేడు నిన్న నుంచి.
అమ్మ, సీసీ కెమెరాలో పడ్డారు ఏమన్నా వాళ్ళు వచ్చిన వాళ్ళు?
వచ్చిన వాళ్ళు ముగ్గురు పడ్డారు సార్ కొంచెం. అయితే వాళ్ళు సరిగా కానస్తలే, వాళ్ళ ముఖాలు సరిగ్గా కానస్తలే. ముగ్గురు పడ్డారు.
ఏమంటున్నారు పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు?
వాళ్ళు గుర్తుపడతావా అని ఇంప్లేస్ ఇస్తుండ్రు, గుర్తుపట్టగలుగుతా అని చెప్పిన.
హాస్పిటల్ మేడం ఏమంటుంది? వచ్చి చూసి మాట్లాడిరా మీతోని?
హాస్పిటల్ మేడం డాక్టర్లు వచ్చి నువ్వు మెంటల్ మెంటల్ చేస్తున్నావు, ఈ నుంచి వెళ్ళిపో, నీ ఆయన ఎందుకు అవుతాడని వెళ్ళగొట్టిండ్రు సార్, సెక్రటరీ సార్ గిట్ట. అది కాదు సార్, నా పిల్లగాడు నేను లేపుకుంటున్నాను.
ఇటు చూసి చెప్పమ్మా.
ముబారక్ నగర్.